రియల్ ఎస్టేట్లో మార్కెటింగ్ అనేది చాలా కష్టమైన పని. కష్టం మొత్తం మార్కెటింగ్ అసోసియేట్లదే. మేనేజ్మెంట్దేముంది, జస్ట్ కోట్లు ఇన్వెస్ట్ చేయటం, లీగల్గా ఎలాంటి ప్రాబ్లం రాని ల్యాండ్లను సెలెక్ట్ చేయటం ఇంకా ఈజీ పనులు. పర్మిషన్లని, డెవలప్మెంట్లని, ఆఫీస్ మెయింటెనెన్స్ అని, సైట్ ట్రిప్లని, ఫుడ్ అరేంజ్మెంట్లని, ట్రైనింగ్లని, బొనంజాలని ఇలా చిన్న చిన్న పనులే ఉంటాయి. కష్టమంతా మార్కెటింగ్ మిత్రులదే. ఎందుకంటే కంపెనీ నేర్పించేది మొత్తం నేర్చుకోవాలి, రోజు ఆఫీస్కి వచ్చి ఫ్యాన్ కింద కష్టపడి కూర్చోవాలి, ఆదివారం రోజు దావతులకు పోకుండా సైటుకు రావాలి, కస్టమర్లకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, బుక్ చేయాలి, కమిషన్లు కూడా తీసుకోవాలి. ఎంత కష్టమో కదా. 90% అన్నీ కంపెనీయే చేస్తున్నా కేవలం మనం చేసే 10% పనికి కష్టం అనుకొని ఇప్పుడు మార్కెట్ లేదని కనీస ప్రయత్నం కూడా చేయకుండా కస్టమర్లు ఇంట్రెస్ట్ చూపించట్లేదని తమను తాము మోసం చేసుకుంటూ రియల్ ఎస్టేట్కే దూరమవుతున్న వారు ఎంతోమంది. ఒక్కటి గమనించండి మిత్రులారా, ఎలాంటి పెట్టుబడి లేకుండా మనల్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లేది ఒక్క రియల్ ఎస్టేటేనని గ్రహించండి. మీ కష్టం మీద, మీ సంపాదన మీదే మీ కుటుంబ భవితవ్యం ఉందని గ్రహించండి.